శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని ఏడు వందల యాభై మందికి ఇప్పటి వరకు ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చెప్పారు. సోమవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో నలభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు వేల ఇరవై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు చెక్కులు అందజేశారు. రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కావలి ప్రథమమన్నారు. వైద్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారు. మొత్తం వెయ్యి డెబ్బై ఎనిమిది అప్లికేషన్లు వచ్చాయని, వాటిలో ఇప్పటి వరకు ఏడు వందల యాభై ఎనిమిది మందికి ఇచ్చామన్నారు. మిగిలిన వారికి కూడా త్వరలోనే అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కావలి నియోజకవర్గంని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల కంటే ఎక్కువ పథకాలు ఇస్తున్నారన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉందన్నారు.
ఈ రోజున నలభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలని మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో మనం మొత్తం ఇప్పటికీ ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు ఏడు వందల యాభై ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది. మిగిలిన మూడు వందల ఇరవై మంది మనకి మరి బ్యాలెన్స్ ఉన్నారు. ఇవి కూడా త్వరలో వస్తాయని ఆశిస్తూ, అంతేకాకుండా అన్న ఇంత ముందుగా చెప్పినట్లుగా ఈ ఈ విడతలో మరి మన ఇన్సూరెన్స్ సభ్యత్వం చేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ లో భాగంగా షేక్ ఖాదర్ బాషా ఇట్టు అంటారు, ఆ అబ్బాయి యాక్సిడెంట్ లో మరి చెన్నైపాలెం పోస్తూ చనిపోవడం జరిగింది. అబ్బాయి రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఆ కుటుంబం పేద కుటుంబం, తెలుగుదేశం పార్టీకి అంకితమైన కుటుంబం. ఆ అబ్బాయికి ఐదు లక్షల రూపాయలు మంజూరు వాళ్ళ అకౌంట్ లో ఈ రోజునే, నిన్నటి రోజున ఈ రోజున పడింది. అది మన ఆఫీసుకు కూడా మన హెడ్ ఆఫీస్ నుంచి సమాచారం అందించారు. అందుకు బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం పంతొమ్మిది అప్లికేషన్లు ఈ యొక్క ఇన్సూరెన్స్ సంబంధించి పెట్టి ఉన్నాము. దాంట్లో ఏడు ముప్పై ఐదు లక్షల రూపాయలు మనకు వచ్చిన మిగిలిన పన్నెండు మంది లబ్ధిదారులు కూడా వాళ్ళ నామినీ అకౌంట్లో త్వరలో పడతాయని తెలియజేస్తూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు సంబంధించి ముందుగా అనగారిపాలెంకి సంబంధించిన లేట్ కొండూరు శేషమ్మ ఏడు కొండలు
ఇక్కడ విచ్చేసిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగత సుమాంజలు అందిస్తూ, ఈరోజు నవంబర్ పద్దెనిమిదవ తేదీ కావలి నియోజకవర్గ రైతాంగం కోసం రైతులందరూ కూడా సుభిక్షంగా పంటలు పండించుకునేందుకు ఐఏబి మీటింగ్లో నిర్ణయించినటువంటి విధానం ప్రకారం ఈరోజు కావలి కాలువకు నీళ్లని సంగంలో ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఉదయం నుంచి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని ఇప్పుడే రావటం కూడా జరుగుతుంది. మనకు విస్తారంగా వర్షాలు కురిసినాయి. రైతాంగం అంతా నారుమళ్ళు వేసుకునేటువంటి పనిలో ఉన్నారు. ప్రభుత్వ పరంగా మీకు నీళ్లు సమయానికి అందించడం, అందరికీ ఫర్టిలైజర్స్ సమాజ సహజంగా అందరికీ యూరియా కొరత ఉన్నట్టు ఒకటి తెలియనటువంటి ఒక అపోహలో ఉన్నారు. దయించి మీ ద్వారా రైతాంగాన్ని అందరినీ కూడా తెలియజేసేది, ఎక్కడ యూరియా సమస్య మన కాన్స్టిట్యున్సీలో లేదు. ఎక్కడైనా సమస్యలు వచ్చినట్లయితే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నా. రైతాంగం కూడా ఏదో రేపు డిమాండ్ వస్తుందేమో ముందుగానే కొనిపెట్టుకోవాలనేటువంటి భయాన్ని పక్కన పెట్టి ఎప్పుడు అవసరమో అప్పుడు కొనుక్కోవడానికి ప్రభుత్వం సరుకులు సిద్ధంగా ఉంచుందని నమ్మకంతో మీరు ఆతృత కొద్దీ కొని ఇళ్లలో పెట్టుకోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి ఎకరాకి మూడు బస్తాలు యూరియా లెక్కన ప్రభుత్వం రెండు వందల డెబ్బై రూపాయలకి మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్ ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదంటే పిఎస్సి సొసైటీల ద్వారా కానీ ఇవ్వటానికి మేము సిద్ధం చేస్తున్నాం. కాబట్టి రైతాంగం అప్రమత్తంగా ఉండి ఆతృత పడకుండా ఎప్పుడు నిజంగా మీకు యూరియా అవసరమో అప్పుడే మీరు కొనుక్కునేటట్టుగా ఎప్పుడు కూడా షాపుల్లో రెడీగా ఉంటుంది. కాబట్టి ఆతృతతో పోయి అందరూ కొని ఇళ్లల్లో పెట్టుకునే పద్ధతి కాకుండా అవసరం వచ్చినప్పుడు కొనుక్కునేటట్టు ఉండాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురిసినాయి కాబట్టి డ్యాములో కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. మన నియోజకవర్గంలో తొంభై రెండు చెరువుల్లోనూ నిండు కొండల్లాగా చెరువులు నిండున్నాయి. చెరువుల్లో నీళ్లు అయిపోయిన వెంటనే కూడా సోమశిల నీళ్లు కూడా చెరువులకు పెట్టి కాలువల ద్వారా కానీ చెరువుల ద్వారా కానీ నీళ్లు రైతాంగానికి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
మీకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ పట్టాలు ఉంటేనే కాదు, అసైన్మెంట్ పట్టాలు ఉంటేనే కాదు, రోడ్డు పక్కన ఏదన్నా ఖాళీ ఉంటే దాన్ని ఆక్రమించుకొని మీరు గతంలో ఉరేసుకుంటున్న వాటికి కూడా యూరియా ఇస్తారు. దయించి మీరు అపోహ పడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావలి నియోజకవర్గంలో వెయ్యిన్ని యాభై డెబ్బై రెండు మంది ఈ సంవత్సరము ఐదు నెలల కాలంలో వెయ్యిన్ని డెబ్బై రెండు మంది అంటే రోజుకి ఇద్దరు లెక్కన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఆరోగ్య సమస్యల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అందులో ఆరు వందల డెబ్బై రెండు మందికి ఈ రోజున సుమారు ఆరున్నర కోట్ల రూపాయలు, ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికైతే ఆరోగ్యం బాగలేక సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఇప్పటికే అందించడం జరిగింది. సెలవు తీసుకుంటున్నాం. మనమే రోజుకి ఏడు గంటలు ఎనిమిది గంటలు పనిచేస్తుంటే వాళ్ళు రోజుకి పద్దెనిమిది గంటల పాటు మన కోసం, మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రగతి కోసం నిరంతరం కష్టపడుతూ అప్పులు పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని, అంధకారంలో ముంచినటువంటి ఈ రాష్ట్రాన్ని, రాక్షస ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని, గంజాయి వనంగా మార్చినటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు ముఖ్యమంత్రి చేసేటువంటి సంకల్పానికి మన అందరం కూడా తోడుండాలి, వారిని కీర్తించాలి. వారి చల్లని నీడలో ఆంధ్రప్రదేశ్ బాగుండబోతుంది. అందుకని ఈ మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తుండాలి. చంద్రబాబు నాయకత్వాన్ని మనం అప్పుడు కూడా బలపరుస్తుండాలి. యువ నాయకత్వాన్ని మనం ప్రోత్సహించాలి. రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు రావాలి. ఇంకా కూడా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మన అందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని కూడా మీ అందరి ద్వారా మీకు కూడా తెలియజేస్తూ, ఒకవైపున విశాఖపట్నం సదస్సు సక్సెస్ అయింది. ఇకపోతే మనందరం కూడా రైతులు మొన్నటి రోజున జనవరిలో, సెప్టెంబర్లోను, ఆగస్టులోను రైతాంగానికి అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో ఒకే రోజు వేయటం జరిగింది. మరలా రెండో విడత ఈ రోజున రేపు ఉదయం పన్నెండు గంటల పైన మీ అందరి అకౌంట్లో, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మంది రైతుల అకౌంట్లలో, పంతొమ్మిది వేల ఇళ్ల అకౌంట్లలో ఈ రోజున ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల లెక్కన రేపు దాదాపు పదమూడు కోట్ల రూపాయల నిధులు మళ్ళా మీ తెలియకుండానే మీ అకౌంట్లో వేస్తున్నారు. మనం ఎక్కడ అడగటంలే, మనం ఎక్కడ దీని గురించి ఆలోచించటంలే. మనం నారుమళ్ళ కోసం విత్తనాలు కొనుక్కున్నాం, పిండి కట్టలు కొనుక్కున్నాం, మన పని మనం చేసుకుంటుంటే అక్కడ కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి మీకోసం మీ ఆలోచనకు తగ్గట్టుగా అండగా ఉండాలి, ఆ మీ ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలనే ఒక దృఢ సంకల్పంతో మీ మనందరికీ చెప్పకుండానే రేపటి సాయంత్రం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ముఖ్యమంత్రి గారు లాంఛనంగా ప్రారంభించిన తర్వాత మనందరి అకౌంట్లో ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో దాదాపు పదమూడు కోట్ల రూపాయలు, అంటే ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రేపు రైతుల అకౌంట్లో వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారని దయించి మనం అందరం కూడా ఆలోచించాలి. వాళ్ళు చేస్తున్నారు, మనం తీసుకుంటున్నామని కాదు. ఆరోగ్యశ్రీ ప్రకారం చూస్తే మనకు ఆరోగ్యశ్రీ లేక మనం ఎక్కడికి పోయి ఆపరేషన్ చేయించుకున్నా మీ ఆపరేషన్కి కొంత నేను తోడుగా ఉన్నాను ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాడు. ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోతే తెలుగుదేశం సభ్యత్వం ఉంటే ఐదు లక్షలు ఇస్తున్నారు. ఈ రోజు రైతులు నారుమళ్ళు వేసుకుంటున్నారంటే ఖర్చులు ఉంటాయనే ఉద్దేశంతో ఈ రోజు ఏడు వేల రూపాయలు బ్యాంకులో వేస్తున్నారు. మరి ఇంత కష్టపడి మనం ఆరుగాలం పంటలు పండించి ఆ పంటలకి గిట్టుబాటు ధర కావాలంటే సిఎంఆర్ ద్వారా కొని మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, దళాలు ఒత్తిడి లేకుండా మంచి రేటు ఇస్తూ పుట్టి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు నిర్ధారించిన రేటు ప్రకారం ప్రభుత్వం కొన్న వెంటనే మూడు రోజుల్లోనే మన అకౌంట్లో వేసే విధంగా రైతాంగం పక్కన నిలబడుతున్నాడు. మనం పెంచి పెద్ద చేసిన మన బిడ్డలకి జీవిత భవిష్యత్తు కోసం ఈ రోజు ఇండస్ట్రీలు అన్ని తెచ్చి మన బిడ్డలకు ఉద్యోగాల కోసం నిరంతరం కష్టపడే ఇంతకంటే దేవుడు కూడా బహుశా రామరాజ్యం ఎట్టుంటుందో మనం చూడాలా, ఎలా పనిచేశారో మనకి తెలియదు. కానీ ఈ రోజుల్లో మన కోసం నిరంతరం కూడా పుట్టిన బిడ్డ మొదలుకొని చనిపోయే వృద్ధ ముసలి వరకు నిరంతరం కూడా పెన్షన్ల రూపంలో, ఆరోగ్యశ్రీ రూపంలో, సిఎంఆర్ రూపంలో, రైతాంగానికి సుఖీభవ రూపంలో, విద్యా దీవెన రూపంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా నిధులు వెచ్చించి మన మనల్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్న దేవుడైన చంద్రబాబును ఎప్పుడు కూడా మనం కీర్తిస్తూ ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ మనందరం కూడా కొనియాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ మంచి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మనం ఆశీర్వదిస్తూ వారి నడిచిన నడకలో మనందరం కూడా ముందుకు పోతూ ఆ తెలుగుదేశం పార్టీని రక్షించుకునే క్రమంలో ఏ దేనికైనా మనం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని, వాళ్ళ నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఉందని, ఈ రాష్ట్రానికి తెలుగుదేశం అవసరం ఉందని, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎంతైనా అవసరం ఉంది. తండ్రిగా చంద్రబాబు నాయుడు, తనయుడిగా లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా మనకు రెండు కళ్ళుగా ఉండి వాళ్ళిద్దరు నాయకత్వంలో మన అందరం కూడా సుభిక్షంగా ఉండే విధంగా మనం కూడా మన ప్రాంత ప్రజలకి తెలియజేస్తూ నిరంతరం తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ ఉందామని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులందరూ కూడా తెలియజేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా బాబురావు. అప్లికేషన్లు ఇంకా ముఖ్యమంత్రి ఆఫీసులో పెండింగ్లో ఉన్నాయి. అతి త్వరలో అవి కూడా రావటం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా ఆరోగ్యశ్రీ కిందకు రావాలి. అనుకోని కారణాల వల్ల ఆరోగ్యశ్రీ కింద కాకుండా ఇతర హాస్పిటల్లో ఆపరేషన్ లేదన్నా చేపించుకుంటే వాళ్ళందరికీ కూడా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిరంతరం కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యవంతులుగా ఉండేందుకు మన వంతు చేయూతనిద్దామనే ఆలోచనతో ఈ రోజున ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో ఎవరైతే మన ఆఫీస్కి వచ్చి అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని చేస్తూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మీద మక్కువతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వం అవసరము, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం అవసరమన్న ఆలోచనతో ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేసుకున్నారో వంద రూపాయలు కట్టి తెలుగుదేశం సభ్యత్వం చేసుకున్నటువంటి వ్యక్తుల్లో ఇప్పటికే కావలి నియోజకవర్గంలో పదిహేడు మంది ఇప్పటికే యాక్సిడెంట్ల రూపంలో దుర్మరణం చెందటం జరిగింది. వాళ్ళలో ఇప్పటికి దాదాపు ఏడు మందికి వాళ్ళ అకౌంట్లో ఐదు వేల రూపాయలు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడటం జరిగింది. కావలి నియోజకవర్గంలో తొంభై వేల మంది తొంభై లక్షలు కట్టి వంద రూపాయల లెక్కన కట్టి చేరటం జరిగింది సభ్యత్వం. ఇప్పటికే దాదాపు ఎనభై లక్షలకి ఇప్పటికే అప్లై చేస్తున్నాం. ఎనభై ఐదు లక్షలకి అంటే మనం కట్టిన డబ్బులకి ఎనభై ఐదు లక్షల రూపాయలు మనకు మళ్ళా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. అందుకని ఎవరైనా సభ్యత్వాలు లేనట్లయితే మరలా కూడా మీరు సభ్యత్వాలు చేసుకుంటే తప్పకుండా మనకు అన్ని విధాలుగా అది ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. నిన్నటి రోజున దురదృష్టం కొద్దీ బట్లదిని గ్రామానికి సంబంధించినటువంటి ఎనిమిది మంది అల్లూరు మండలంలో ఉన్న తూర్పు గోగులపల్లిలో బేల్దారి పనికి పోతూ బొలేరోలో సెంటింగ్ సామానాన్ని వేసుకుంటూ పోతూ అల్లూరికి సింగపేటకి మధ్యలో రోడ్డు మధ్యలో వెహికల్ యొక్క జాయింట్ ఊడిపోయి యాక్సిడెంట్ అయితే ఇద్దరు దుర్మరణం చెందారు. నలుగురికి తీవ్రమైన గాయాలు జరిగినాయి. ఈ రోజున ఒక వ్యక్తికి తెలుగుదేశం సభ్యత్వం ఉన్నందువల్ల అతనికి ఈరోజు ఐదు వేల రూపాయలు రావటం జరుగుతుంది, ఐదు లక్షల రూపాయలు ఈరోజు రావటం జరుగుతుంది. మన కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఇప్పటికే కేంద్ర కార్యాలయానికి పంపించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడానికి అవకాశం వచ్చింది. ఇంకొక వ్యక్తి చేర్చుకోమంటే ఏముందలే, నేను పార్టీ వాడినే కదా, కాకపోతే ఏముందలే అని చేర్చుకోవాలా. ఈరోజు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆసరా దొరికేటువంటి టైంలో ఆసరా లేకుండా పోయింది. ఎప్పుడు కూడా మన చేతిలో ఉండదు మన జీవితాలు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలు ఆదుకోవడానికి, ఈరోజు ఆరోగ్యవంతులు కాకుండా హాస్పిటల్ పాలైతే వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఒకవైపున ఆర్థిక సహాయాన్ని చేస్తూ, అనుకోని కారణాల వల్ల ఎక్కడైనా యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగి ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇస్తూ మనం చేర్చుకోవాల్సిందల్లా పార్టీ సభ్యత్వం తీసుకొని ఉంటే ఈరోజు ఈ డబ్బులు కూడా వచ్చి ఉండేవి. అంటే నిరంతరం కూడా పార్టీ అన్ని విధాల పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంది. ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా కృషి చేస్తున్నారు చెప్పాలి. ఇటీవల కాలంలో నిన్న పద్నాలుగు పదిహేనవ తేదీన వైజాగ్లో సిఐఐ అనేటువంటి సమ్మిట్ని, ఒక సదస్సుని మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకున్నారు, చదువుకు తట్టు తగ్గట్టు ఉద్యోగాలు ఇప్పుడు రావటం లేదు. వస్తే కంప్యూటర్ ఉద్యోగాలే తప్ప ఇతర ఉద్యోగాలు రాని కారణాల వల్ల చాలామంది పిల్లలు చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారు. కాబట్టి ఈ పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ని బాగా పెట్టించాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త కొత్త కర్మాగారాలు, కార్యాలయాలు ఏర్పాటు చేయగలిగితే, కొత్త కొత్త ఇండస్ట్రీస్ని పెట్టగలిగితే, కొత్త కొత్త వ్యాపారస్తుల్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకు రాగలిగితే వాళ్ళ ద్వారా మన ప్రాంతంలో చాలా మందికి ఉద్యోగాలు రావ వస్తాయి. ఆ విధంగా ఆ కుటుంబాలన్నింటినీ ఆదుకోవటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని మన విశాఖపట్నానికి పిలిచి, ఇండియాలో ఎక్కడో కాదు మన తెలుగు రాష్ట్రానికి పిలిచి వాళ్ళని అన్నింటినీ కూడా సాదరంగా స్వాగతించి వాళ్ళతో కలిసి దాదాపు తొమ్మిది వందల ఒప్పందాలు, అంటే మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల ఇండస్ట్రీలు పెట్టే విధంగా వివిధ హోటల్స్ కట్టేవాళ్ళు కావచ్చు, ఇండస్ట్రీలు కట్టేవాళ్ళు కావచ్చు, పార్కులు పెట్టేవాళ్ళు కావచ్చు, టూరిజం డెవలప్మెంట్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా మన మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేటువంటి సంస్థలు తొమ్మిది వందల సంస్థలతో ఈ రెండు రోజుల పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనాయకుడు ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్న IT మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ బాబు గారు కృషి వల్ల ఈరోజు దాదాపు తొమ్మిది వందల ఒప్పందాల పైన సంతకాలు పెట్టడం జరిగింది.
ఈ అన్ని ఒప్పందాల వల్ల పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆంధ్ర వైపు చూశాయి. నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారితోనూ లోకేష్ బాబు గారితోనూ ఒప్పంద పత్రాలపైన సంతకాలు చేశారు, అగ్రిమెంట్ చేసుకున్నాం. ఎస్, మేము ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పెడతాం, మాకు ఇంత ఇంత ల్యాండ్ ఇవ్వండి, ఇంత సదుపాయాలు ఇవ్వండి అని చెప్పి దానికి మనం అందరం ఒప్పుకుంటూ మీకు ఫలానా దిక్కుల ఈ ఇండస్ట్రీకి మేము ఇంత స్థలం ఇస్తామని ప్రభుత్వం ఒప్పందం చేసుకుని వాళ్ళు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు మేము ఇక్కడ పెట్టుబడి పెడతాను వాళ్ళతో ఒప్పందం చేసుకున్నందువల్ల ఈరోజు ఈ పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం అంటూ జరిగిన రోజున, ఈ ఇండస్ట్రీస్ అన్ని ఏర్పాటు చేసిన రోజున సుమారు ఇరవై లక్షల ఉద్యోగాలు మన పిల్లలకి రావటం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలుగు సంబంధించినటువంటి మన తెలుగు వారికే ఈ ఉద్యోగాలు వస్తాయి. ఎవరైతే పేదవారు చదువుకుని ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేందుకు ఇంతటి కష్టపడి ఇందరిని ఒప్పించి ఇందరిని మెప్పించి మన ప్రాంతానికి తీసుకొచ్చి, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో ఈ రోజున రుద్రకోటలో కొంత పొలాన్ని, చెన్నాయిపాలెంలో కొంత పొలాన్ని, అదేవిధంగా రావూరు చేవూరులో కొంత పొలాన్ని తీసుకుని ఈ రోజున మన ప్రాంతంలో B P C L Bharat petro chemical limited వారి ఇండస్ట్రీని దేశంలోనే మూడో అతిపెద్ద ప్లాంట్గా రేపంటూ ఈ పూర్తి ఈ ప్లాంట్ పూర్తయితే దేశంలో మొదటి ప్లాంట్ ఇది మనకు కావాలి. దాదాపు లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు. దానికి కూడా మళ్ళీ ఒప్పందాలు చేసుకున్నారు. ఇవన్నీ జరిగితే కావలి ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీ మీద ఆధారపడ్డటువంటి అందరి ఆటోలు మొదలుకొని, బైకులు మొదలుకొని, కార్లు మొదలుకొని, బాడుగులు తిప్పుకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొని, హోటల్ రంగం కానించి, మన కావలిలో ఉండే వ్యాపారస్తులకు వ్యాపారాలు కానించి, బేల్దారులకు పనులు కానించి, కార్పెంటర్లకు పనులు కానించి, ఎలక్ట్రికల్స్ వాళ్ళకి కానీ, పంపర్స్ వారికి కానీ, సిమెంట్ అంగడి వాళ్ళకి కానీ, స్టీల్ అంగడి వాళ్ళకి కానీ, వుడ్ అంగడి వాళ్ళకి కానీ అందరికీ ఈరోజు జీవనోపాధి కల్పించాలంటే అక్కడ ఇండస్ట్రీ రావాలి. అటువంటి ఇండస్ట్రీలను మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల సుమారు తొమ్మిది వందల ఒప్పందాల పైన పదమూడు లక్షల చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు నిధులు ఆంధ్రప్రదేశ్ వెచ్చించేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, మోడీ నాయకత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టఫలం. మనం అందరం కూడా ఇళ్లలో నిద్రపోతుంటే ఆదివారం సెలవు తీసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.